Hi friends, welcome to my channel Ramu usha vlogs. ఈరోజైతే పచ్చిమిర్చి తొక్కు ఎలా చేస్తున్నా చూసేయండి. ఏం అవసరం లేదు వీళ్ళకి. మొత్తానికైతే మ్యాటర్లోకి అయితే వచ్చేద్దాం. చూసేయండి, నేనైతే న్యూ కొత్త ఆయిల్ డబ్బా అయితే తెచ్చిన. ఇప్పుడు దీంతో పోస్తే పోతుందనమాట, అందుకే ఇది తీసుకొచ్చుకున్నా. చూడండి, ఇప్పుడైతే సరిపోను పడిద్ది అనమాట. ఇట్లయితే బాగుందా? ఎల్లో తీసుకొచ్చిన అనమాట. అట్లనే పోపు దినుసులు కంటే జీలకర్ర వేసుకుంది బెటరు. కానీ ఇప్పుడు నేను జీలకర్ర ప్యాకెట్ చింపాలా, మళ్ళీ దాన్ని చింపి ఎక్కడ పోయాలో అని అర్థం కావట్లేదు. చూసేయండి, జీలకర్ర కొద్దిగా జరంత ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అట్లనే మిర్చి, ఎల్లిపాయలు రెండు వేయించుకోవాలా. ఇట్లనే పెట్టుకుర్రు, మూతి ముఖం అన్నీ పగులుతాయి. అందుకైతే దక్కనైతే వేసుకోవాలి, మూత వేసుకోవాలా. ఇదైతే తర్వాత వేసుకోవాలి చింతపండు. సింపుల్ అన్నమాట. ఓన్లీ జీలకర్ర, పచ్చిమిర్చి. ఇంట్లో ఏం లేనప్పుడు, మా ఇంట్లో అయితే ఇలా కూరగాయలు లేవు, అందుకోసం అయితే చేస్తున్నా. పచ్చిమిర్చి, చింతపండు, ఎల్లిపాయలు అండ్ ఉప్పు చాలు. ఇంతవాటికి పచ్చడి అయితే అయిపోతుంది అనమాట. వీడియో అయితే అవుతుంటుంది, వీడియో ఫుల్ వీడియో చూడండి, బ్లాగ్స్ కంటిన్యూ అవుతుంది. చూసేయండి, చిటాపటా అంటుంది, ముఖం మీద అయితే పేలుతట్టుకుంది. ఇప్పుడైతే చింతపండు అయితే గింజలు లేకుండా అయితే వేసుకోండి. వేసుకొని ఇట్లయితే మూత అయితే పెట్టుకోండి. ఇవైతే సిమ్లో అవుతుంటాయి. ఇంకా అంతసేపు అయితే నేను చపాతీలు అయితే చేసేస్తా. పిండి అయితే కలుపుకొని రెడీ అయితే పెట్టిన, చపాతీలు అయితే చేయాలా. చపాతీలు అయితే చేసుకోవాలా. ఇప్పుడు రోజు ఈవినింగ్ అయితే చపాతీలు అయితే చేస్తాను, ఎందుకంటే పిండి ఉంది, వేస్ట్ ఎందుకు చేయాలనేసి. పిల్లలైతే ట్యూషన్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా చపాతీకి అయితే రెడీ అయితే చేస్తున్నాను అనమాట. ఇది పచ్చడి కాగానే చపాతీ చేసి వాళ్ళకి పెడతా. మనం చింతపండు వేసుకుంటాం కాబట్టి పచ్చడి అయితే మంట ఉండదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీ ముందు అయితే నేను మూత అయితే వేస్తున్నా. ఎట్లున్నాయో ఏమో, వచ్చి ముఖంలో పేలుతాయేమో అని భయం అవుతుంది. ఇలా ఎర్రగా కావాలన్నమాట. ఇంకా పేలే ఛాన్స్ అయితే లేదు, ఎందుకంటే మగ్గిపోయినాయి కొన్ని అయితే నాణ్యత. చింతపండు అయితే ఇట్లా కావాలా బ్లాక్.
బ్లాక్ అనేసి మరీ బ్లాక్ చేసారు. చూసేయండి, సూపర్ ఉంది కదా పచ్చడి. 10 నిమిషాలలో పచ్చడి అయితే అయిపోతుంది ఇది. అమ్మో, జ్వరం వచ్చిన వాళ్ళకి పెడితే మటుకు మంచిగా తింటారు అనమాట. చూసేయండి, సూపర్ ఉంటుంది. నేను చేసి చెప్తా, మీరు కూడా ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. అట్లనే చపాతీలు చూడండి. ఈరోజు అయితే నాకు కింద కూర్చోనికైతే బాగా బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. అందుకోసం అయితే 2 పేపర్లు వేసుకొని మంచం మీద అయితే చపాతీలు అయితే చేసుకుంటున్నా. చపాతీ పచ్చిమిర్చి పచ్చడి చూసేయండి ఫ్రెండ్స్, అయిపోయింది. అబ్బో చెయ్యి అయితే మస్తు కాలుతుంది అనమాట. మెత్తగా అయితే పట్టుకోవద్దు, గరుకులు గరుకులు అయితే పట్టుకోవాలా. దీంట్లో తిరగాలనుకుంటా చిన్న గిన్నెల, పెద్ద గిన్నె అయితే తీసుకుంటున్నా. నా కాడ ఉంది పెద్దది లేదా చిన్నదే. చూసేయండి, 10 మినిట్స్లో అయిపోయి పచ్చిమిరపకాయల పచ్చడా. నా మినీ బ్లాగ్స్ అయితే మొత్తం అయితే చూసేయండి. నువ్వేంది ప్రతి వీడియోలో రిక్వెస్ట్ చేస్తున్నావు అనుకుంటున్నా, రిక్వెస్టే అనుకోండి, ఇంక మీరు ఏదన్నా అనుకోండి. నా వీడియోస్ అయితే మొత్తం చూడండి అబ్బా. ఇదైతే మొన్న వడలు చేసిన ఆయిల్ అనమాట. చపాతీలకైతే అదే వాడుతున్నా. మా ఇంట్లో పిల్లలకైతే గరం గరం చపాతీ పచ్చడా. నేను ఆయిల్ అయితే వేసుకొని అయితే కాల్చుకుంటాను. పచ్చడి మిక్సీ పట్టుకొని ఇంకా రోలు ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. అయితే కాలుతుంది. చేయి తిప్పు మాకు చూసేసారు కదా.
పచ్చడి అయితే మంట అయితే లేదు, పుల్ల పుల్లకైతే టేస్ట్ అయితే మంచిగా ఉంది. ఇంత కరివేపాకు వేసుకొని పోపు దినుసులు వేసుకొని తిరగమాత ఎత్తే అయిపోద్ది అనమాట. టేస్టీ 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 పచ్చిమిర్చి తొక్కు. తింటున్నా చేదెక్కిద్ది అనేసి ఇంకెట్లయినా పచ్చడి చేస్తున్నా అనేసి చేస్తున్నా అనమాట. పోపు దినుసులు కొంచెం మంచిగా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే అలా వాయిస్ అయితే కొంచెం క్లారిటీగా అయితే రావట్లేదు. గట్టి గట్టిగా మొత్తుకుంటేనే వాయిస్ వస్తుంది, మరీ గట్టిగా మొత్తుకుంటే అందరూ అయితే వస్తారు అనమాట. మెల్లగా మాట్లాడితేనే మాటలు వినపడుతుంది, గిన్నెల సప్పుడు ఇదంతా. చూసేయండి, మొత్తానికైతే పచ్చిమిరపకాయల తొక్కు అయితే అయిపోయింది. చెప్పిన కదా, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, చింతపండు, ఉప్పు, జీలకర్ర, ఆయిల్ ఉంటే అయితే చాలు, సూపర్గా అయితే ఉంటుంది. పిల్లలకు కూడా వేడి వేడిగా అన్నంలో కొంచెం జరంత నెయ్యి వేసుకొని పెడితే బాగుంటుంది. ఇంకోటి ఉప్మాలో బాగుంటుంది, చపాతీలోకి, పూరీలోకి సూపర్ అయితే ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం కదా ట్రై చేసింది, నాకు భలే నచ్చింది, బాగుంది. కూరగాయలు ఏం లేకుండే పచ్చిమిర్చి ఒకటి ఉండే, ఏం చేయాలని అర్థం కాక ఈరోజు పచ్చిమిరపకాయల పచ్చడి అయితే చేసిన. కొంచెం చింతపండు అయితే ఎక్కువ పడ్డది, బాగా పుల్లగా ఉంది మాకు, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంది. అసలు కారం లేదనుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాయిస్ క్లారిటీగా ఉందో లేదో కూడా అయితే కామెంట్ అయితే పెట్టండి. ఇంకా ప్యాన్లో అయితే నూనె పోసుకున్న అలా తాలింపు గింజలు, కరివేపాకు, జీలకర్ర అవన్నీ అయితే వేసుకొని తాలింపు అయితే వేసేసిన. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇటు తాలింపు ఎత్తుంటే మీతో మాట్లాడుకుంటుంటే ఇంకా రొట్టె అయితే చూసేయండి, రొట్టె కూడా మాడిపోతుంది అనమాట. ఈ పిల్లలకు అలా టీవీ గోల, వీళ్ళైతే ఈరోజు ట్యూషన్ నుంచి వచ్చేసారు. నాకు చేసుడు అయితే లేట్ అయిపోయింది. ఒక పక్క అయితే మొత్తం మొత్తం చపాతీ మాడిపోయింది చూసేసిరా. మళ్ళీ ఇంకోటి అయితే వేసుకున్నా. ఇంకా వీళ్ళకి తాలింపు వేసిన బాగుంది మమ్మీ పెట్టు పెట్టు అంటారు. ఇంకా అందుకైతే తొందర తొందరగా అయితే చేస్తున్నా. అయిపోయింది ఈ రోజుకైతే మా సాయంత్రం డిన్నర్. అండ్ ఫ్రెండ్స్, ఇంకా చపాతీలు కూడా కంప్లీట్గా అయితే అవి వచ్చేసినాయి. ఇంక ఇంతలోనే మా ఆయన కూడా అయితే వచ్చేసిండు, Ramu కూడా అయితే వచ్చేసిండు. నేనైతే చేసుకుంటే చేసుకుంటూనే అయితే తింటున్నా, ఎందుకంటే వాళ్ళు తింటున్నారు, నాకు కూడా తినబుద్ధి అవుతుంది. అట్లనే దీనికి కాంబినేషన్ మా వాళ్ళు పొద్దుగాల చేసిన పప్పు కూడా వేసుకొని అయితే తిన్నారు.
రొట్టెలు, పచ్చడి అన్ని టేస్ట్ అయితే బాగున్నాయి. నాకైతే ఒక్క చపాతి ఉంచి తిన్నారు. అది చేసుకుంటూ చేసుకుంటూ ఒకటి తిన్నా, లాస్ట్కి అయితే ఒకటి తిన్నా. ఇంతే ఈరోజు వాటికి మొత్తం వీళ్ళే గుమ్మేసిర్రు అనమాట. వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్ అయితే చూసేయండి. ఇంకే గిన్నెలు అయితే కడుక్కోవాలా, గిన్నెలు మొత్తం అయితే రుద్దేసేయాలా. చూసేయండి కిచెన్.